ఈరోజు మనం ముఖ్యంగా తూర్పులో ద్వారాలు ఎక్కడ ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ప్రాచీన వాస్తులో, విశ్వకర్మ వాస్తులో ఎక్కడ ఉండాలి, ఆధునిక వాస్తులో ఎక్కడ ఉంటున్నాయి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, విశ్వకర్మ వాస్తులు ఏం చెప్తున్నారు అంటే ద్వారాల విషయంలో మరి ఒకటి నుంచి తొమ్మిది భాగాలు చేస్తున్నారు. ఈ యొక్క ఆధునిక వాస్తులో కూడాను ఒకటి నుంచి తొమ్మిది భాగాలు చేస్తాం. అయితే ఇక్కడ ఒకటో భాగంలో పెట్టడానికి వీల్లేదు. ఇక్కడ విశ్వకర్మ వాస్తులో ఒకటో భాగంలో పెడతానికి వీల్లేదు. మరి విశ్వకర్మ వాస్తులో ఒకటో భాగంలో పెడితే ఏం జరుగుతూ ఉంది అని అంటే బాధలు ఉంటాయి, బాధలు ఉంటాయి, లాస్ అవుతుంది, అగ్ని భయం అవుతుంది. మూడు అంశాలు. ఎక్కువగా బాధలు అంటే ఏ రకమైన బాధలు ఉండొచ్చు, లాస్ అంటే ఏ విధంగా అయినా నష్టపోవచ్చు, అగ్ని భయాలు కలగవచ్చు, అగ్ని వల్ల ప్రమాదాలు జరగవచ్చు, అవి ఏ రూపంలోనైనా ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడాను ఈ యొక్క ఈ ఒకటో భాగంలో పెడితే విశ్వకర్మ వాస్తులో నష్టాలు జరుగుతాయని చెప్తున్నారు. మరి వాస్తవికం కూడాను ఇక్కడ పెట్టినటువంటి వాళ్ళు కొంచెం ఇలాంటి బాధలు అనుభవిస్తున్నారు. ప్రాక్టికల్గా నేను అనుభవంలో చూస్తున్నాను. తర్వాత ఇక్కడ మాత్రం ఒకటో భాగంలో పెడితే ఓకే, ఇది ఓకే, మంచిది అంటున్నారు. కానీ అంత పవర్ఫుల్ అయినటువంటి విజయాలు అయితే రావడం లేదు. ఈ ఇవి ఈ ఇలాంటి సమస్యలు అయితే ఉత్పన్నం అవుతున్నాయి. కాబట్టి ఇది అనుభవం మీద ఓకే అని చెప్పారు, ఇది వద్దని చెప్పారు, ఇది ఇది వద్దని చెప్పారు. ఇక రెండో భాగం పర్జన్య. ఏంటది? పర్జన్య. రెండో భాగం పర్జన్య. ఈ పర్జన్య దేవతా స్థలంలో మరి ఏ ఇక్కడ ద్వారాలు వద్దు అన్నారు. ఎందుకని? ఇలాగే బాధలు ఉంటాయి, అలాగే పావర్టీ, పేదరికం కూడా వస్తూ ఉంటుంది, కాబట్టి వద్దు అని చెప్పేసి అన్నారు విశ్వకర్మలో. కానీ ఇక్కడ ఓకే, ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నారు.
అనుభవంలో ఓకే అన్నారు, కానీ అనుభవంలో కొంచెం ఇబ్బందులు అయితే ఏర్పడతా ఉన్నాయి ప్రాక్టికల్గా. తర్వాత మరి మూడో భాగం, మూడో భాగంలో పెట్టుకున్నట్టయితే విజయాలు, డబ్బు, ఇది సూపర్, మంచిది, వెరీ గుడ్ ప్లేస్, మంచి ప్లేస్. మరి ఇక్కడ పెట్టుకుంటే నష్టం లేదు, విజయాలు వస్తున్నాయి అంటే చేసిన పనుల్లో విజయాలు లభిస్తాయి, మరి కావలసిన డబ్బు వస్తూ ఉంది. కాబట్టి మరి ఇది ఓకే, ఇక్కడ కూడా ఓకే, ఇది కూడా ఓకే. ఆధునికులు దీన్ని కూడా ఓకే చెప్పారు, మేము కూడా ఇక్కడ దీంట్లో కూడా ఓకే అంటున్నారు. ఇక నాలుగు, నాలుగు ఇంద్రస్థానం, మూడు జయంత, నాలుగు Indra. Jayanta is the super, మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మూడులో మంచి రిజల్ట్ వస్తుంది, ఎందుకని సేమ్ ప్లేస్ కాబట్టి. తర్వాత నాలుగుకు వచ్చినట్టయితే ఇంద్ర, ఇంద్రలో గౌరవము, కీర్తి, శ్రేయస్సు, ప్రాస్పెరిటీ, అంటే అన్నీ కూడా నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, ప్రాస్పెరిటీ వస్తుంది, చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఓకే, ఇది కూడా ఓకే, ఏ గ్రేడ్. ఇంద్రస్థానంలో కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, సూపర్, సూపర్, ఆ రెండు సూపర్. ఐదు, మరి ఐదులో సూర్యస్థానంలో పెట్టినట్టయితే కొంత మరి పిల్లలకు కష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది, పిల్లలకు అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది, ఈగో ఉంటుంది, పవర్ ఉంటుంది, మనీ కూడా ఉండొచ్చు, ఇవి కలగొచ్చు. కానీ ఈగో ఎక్కువ ఉంటుంది, పిల్లలకు అనారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి దీనికంత ప్రిఫర్ నేను చేయడం లేదు. కావలసిన వాళ్ళు ఇవి పర్వాలేదు అనుకుంటే ఐదులో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఏ ఇది మరి బి గ్రేడ్, ఇది కూడా బి గ్రేడ్. కాబట్టి ఇప్పుడు మనం ఓన్లీ ఐదు వీటిని గురించే విచారిస్తున్నాం. మోడ్రన్లో ఎలా ఉంది, మోడ్రన్లో ఎలా ఉంది, ఆధునికంలో మన మోడ్రన్ పూర్వవాస్తులు ప్రాచీన వాస్తులు ఎలా ఉంది, మోడ్రన్ వాస్తులు ఎలా ఉంది అనేటువంటి దాన్ని విచారిస్తున్నాం. మరి ఒక ఐదు అంశాలు, ఒక ఐదు భాగాల గురించి, తొమ్మిది భాగాలలో ఐదు భాగాల గురించి ఒకటవ భాగంగా మనం చర్చించుకున్నాం.
అయితే ద్వారాలు ఎక్కడుంటే మంచిది అనేటువంటి విషయం మీద అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. తూర్పు తొంభై డిగ్రీలు ఉండాలి. దిక్కులకు ఉంటే మంచిది. దిక్కులకు ఉంటే రిజల్ట్స్ ఉన్నతంగా ఉంటాయి ఎప్పుడైనా సరే. దిక్కులకు లేకపోతే దాన్ని బట్టి చాలా సవరణలు చేసుకోవాల్సి వస్తుంది, చాలా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. రిస్క్ తీసుకొని వాస్తుని సెట్ చేయాల్సి ఉంటుంది. చేయొచ్చు, కానీ కొంచెం చాలా కష్టమైన పనిగా మనం తీసుకొని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ద్వారాల విషయంలో తొమ్మిది భాగాల్లో ఐదు భాగాలు ఒకటో భాగం గురించి తెలుసుకున్నాం. ఇది చతురస్రాకారంలో ఉంది, ఇది చతురస్రాకారంలో ఉంది. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా ఈ రెండింటి మీద మనం తెలుసుకున్నటువంటి యొక్క విశేషాలు ఏమిటంటే, ఈ యొక్క జయంత అనేటువంటి స్థానంలో సూపర్ అని, ఇంద్ర స్థానంలో సూపర్ అని, అలాగే ఇక్కడ కూడా ఇది సూపర్ అని, ఇది కూడా సూపర్ అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క విషయాలను గమనించి మీరు కూడాను మరి తగు నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాను. నేను ఈ యొక్క వాస్తు మీద రెండు గ్రంథాలు రాశాను. మీకు కావలసిన వారు తెప్పించుకోవచ్చును. మరి వాస్తు మీద నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, ట్రైనింగ్ క్లాసెస్ నడుస్తున్నాయి. కావలసిన వారు మరి ట్రైనింగ్లో కూడా చేరొచ్చు. వాస్తు సందేహాలు ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ ద్వారా అడిగి తెలుసుకోవచ్చును. దానికి తగినటువంటి ఛార్జీలు ఉంటాయి. అంతేకాకుండా మరి ఎవరైనా విజిట్ కావాలన్నప్పుడు కోరితే విజిట్ కూడా చేయగలను. మరి దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.